Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ ని. మీరు కోరుకునే ప్రతి కోరిక ఈ సంక్రాంతి రోజున అద్భుతాలు జరగాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం ఎప్పుడు మంచి రోజులు వస్తాయి, మాకు కూడా మంచి రోజులు వస్తే బాగుండు, ఆ మంచి రోజులు వస్తాయి అంటానికి ఆ శుభ సూచికలు, ఆ పరిణామాలు ఎలా తెలుస్తాయి? మేము అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి కావాల్సినవి కోరుకుంటున్నాం, మరి ఇంకెప్పుడు మాకు మంచి రోజులు వస్తాయి? ఆ మంచి రోజులు వచ్చేటప్పుడు ఏమైనా సంకేతాలు మనకి ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో మనకి ఎలాంటి సంకేతాలు తెలుస్తాయి? ఇలాంటి పది సంకేతాల గురించి మనం తెలుసుకుందాం. అంటే ఇక్కడ చాలా మంది అడిగారు, చాలా సార్లు నుంచి అఫర్మేషన్ చేస్తున్నాం సార్, మెడిటేషన్ చేస్తున్నాం, మరి మంచి రోజులు మాకు విశ్వం ఎలా చూపిస్తుంది, మరి ఆ శుభ గడియలు మాకు ఎలా తెలుస్తాయి, అనుకోకుండా ఎలా తెలుస్తాయి, వాటిని ఎలా గుర్తుపట్టడం అని చాలా మంది అడిగారు. అంటే మనం ఈ వీళ్ళందరి కోసం అని కాదు, అసలు మీకు కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది, మనకి శుభం అనే సూచికలు, మన లైఫ్ మారుతుంది, సంపద డబ్బు అందుతుంది, ఆ చక్కగా జీవించడానికి ఆ శుభ గడియలు కూడా ఉంటాయా, అవి ఎలా తెలుస్తాయి అని చెప్పేసి మనం కూడా తెలుసుకుందాం. అంటే మన ఇంట్లో, మన ఇంటి ఆవరణలో తెలియకుండా నల్ల చీమలు బాగా చిన్నగా ఉంటాయి అన్నమాట. అవి బాగా గుట్టలు గుట్టలు ఆహారం తింటూ వాటి నోటితో ఆ తెల్లటి పదార్థాలు ఆ కనిపిస్తూ గుట్టగా ఉంటాయి అన్నమాట. ఒకేసారి ఫోర్స్ గా వెళ్ళటం గాని, ఒక చోట గుట్టగా కనిపించడం గాని అలా కనిపిస్తాయి. ఎర్ర చీమలు కాకుండా నల్ల చీమలు చిన్న చిన్నగా ఉంటాయి, బాగా గుట్టల కొద్దీ కనిపిస్తాయి అనమాట. ఒక ఫ్లో లాగా వెళ్ళటం గాని అది కూడా శుభ సంకేతమే. అంటే ఆహారం తింటూ కూడా కనిపిస్తాయి, బాగా చిన్న చిన్నగా ఉంటాయి. ఒక డోరు బ్యాక్ సైడ్ కానీ, లేకపోతే ఒక గోడ పక్కన కానీ, లేకపోతే భూమిలో ఒక ఒక చోట కానీ, మన ఇంటి ఆవరణలో ఇంటి ఆవరణలోనే అవి ఏం చెయ్యవు, మంచిదే అనమాట, శుభ సంకేతం. అది కూడా మనకి తెలియచేస్తుంది. అంటే నీకు సంపద, డబ్బు, నీ లైఫ్ టైం లైఫ్ మారబోతుంది అంటానికి అదొక సంకేతం. దాని అప్పుడు మనం ఏం చేయాలి, అది చూసిన వెంటనే చిరునవ్వు నవ్వుకుని thank you universe అని చెప్పాలి, thank you gratitude చెప్పాలి. అలాంటి శుభ సంకేతాలు తెలిసినప్పుడు, మనకి చూసినప్పుడు మన కళ్ళతో అనుకోకుండా మనం మన ఇంట్లో వెతకూడదు అనమాట. మనకి ఆటోమేటిక్ గా కనిపిస్తుంది అనమాట. మనం ఎక్కడున్నాయి ఆ చీమలు అని చెప్పి వీళ్ళంతా తిరగటం కానీ, ఎతకటం కానీ, ఆ గ్రౌండ్ అంతా తిరగటం కానీ అలా చేయకూడదు. వాటికి అవే కనిపిస్తాయి మనకి అనుకోకుండా, మనం ఊహించని పరిణామాలు అనమాట. అంటే ఏంజల్స్ నెంబర్స్ ఎట్లా కనిపిస్తాయి, అలా ఇవి కూడా మనకు తెలియకుండానే కనిపిస్తాయి. అది ఆటోమేటిక్ గా శుభ సందేశాన్ని తెలియచేయటం అనమాట.
ఇంకా మన ఇంటి ఆవరణలో ఈ పక్షి గుడి కట్టుకోవటం, పురుగు గుడి కట్టుకోవటం కనిపిస్తుంది. కొంతమందికి ఇంటి ఆవరణలో మనం గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ కడతాం, దానిపైన ఒక రెండు పక్షులు వచ్చి గూడిని తయారు చేసుకుంటా ఉంటాయి. లేదా మన మొక్కల్లో కొన్ని పురుగులు గూడు కట్టుకోవటం కనిపిస్తా ఉంటుంది, మొక్కల్లో కూడా కట్టుకుంటా ఉంటాయి. అంటే మన ఇంటి ప్రెమిసెస్ లో ఇలా గూడు కట్టుకోవటం కనిపిస్తే అది కూడా శుభ సంకేతం, చాలా మంచి సంకేతం అనమాట అది కూడా. ఆ తర్వాత మన ఇంట్లో బల్లులు కనపడతా ఉంటాయి. నార్మల్ గా బల్లిని చూడటం కాదు, ఒకేసారి మూడు బల్లులు కనిపిస్తాయి. ఒక బల్లి మరో దాన్ని తరుముతూ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇలాంటివన్నీ రేరుగా కనిపిస్తాయి అన్నమాట. బల్లి ఒకటి కనిపించటం అనేది కామన్, కానీ ఒకేసారి మూడు ఒక ప్లేస్ లో కనిపించటం, ఒక బల్లి ఇంకో దాన్ని తరమటం, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మనకి పూర్వకాలం గ్రంథాల్లో కూడా కొన్ని వాటిలో రాయబడి ఉంది అనమాట. అంటే శుభాన్ని తెలియచేసేటప్పుడు ఆ ఇంట్లో స్త్రీ గాని ఆ ఇంట్లో మనుషులు గాని మరింత హ్యాపీగా ఉండటానికి, మరింత గ్రాటిట్యూడ్ కలిగి ఉండటానికి ఈ జీవరాశుల్లో ఈ ప్రకృతిలో కొన్ని మనకి సందేశాలను తెలియచేస్తాయి అనమాట. అట్లాగే అప్పుడు కూడా మనం చాలా ఇష్టంగా thank you చెప్పాలి, అలా కృతజ్ఞతలు కలిగి ఉండాలి. తర్వాత మన అరచేతిలో, అరికాళ్ళల్లో, అంటే ఎడం చేతి అరి అరిచేతిలో దురద పుడతాం, అరికాళ్ళలో దురద పుడతాం జరుగుతుంది ఎడం చేతిలో, అది కూడా శుభ సంకేతంగా తెలియచేయబడుతుంది. తర్వాత మీకు కలలో గుడ్లగూబ గాని, చీపురు గాని, పిల్లని గ్రోవి గాని, ఏనుగులు గాని, ముంగీస గాని, శంఖము గాని, బల్లి, నక్షత్రాలు, పాము కనపడితే ధన ప్రాప్తి సంభవిస్తుంది అని అర్థం. అలాగే మీ ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు మీకు చెరుకు బండి, పొలంలో చెరుకు కట్ చేసి అది ఒక ట్రాక్టర్తో గాని, ఒక లారీతో గాని, ఒక చెరుకు బండి గాని కనిపిస్తే అది కూడా శుభ సంకేతం అని రాయబడి ఉంది. అట్లాగే గుడ్లగూబ సడన్ గా ఒక చెట్టు మీద మీకు కనిపించటం, కల్లో కాకుండా లైవ్ అన్నమాట. అంటే ఇప్పుడు ఈ చెరుకు బండు లారీతో ఆ చెట్లు ఆ చెరు పొలంలో నుంచి కట్ చేసి తీసుకెళ్ళటం, ఆ ట్రాక్టర్ మీద కానీ లారీ మీద కానీ ఒక బండి మీద కానీ అలా లైవ్ కనపడటం అనమాట, మీకు ఎదురు రావటం. అలాగే అనుకోకుండా మీరు ఎటైనా వెళ్తున్నప్పుడు మీ ఇంటి ఆవరణలో కానీ బయట కానీ గొడ్ల గోబ చూస్తూ ఉండటం, మిమ్మల్ని మీకు కనిపించటం అనమాట. ఇది లైవ్, మీ కళ్ళతో మీరు లైవ్ చూడటం, అది కూడా శుభ సంకేతం అని చెప్తున్నారు. అయితే మరొక శుభ సంకేతం ఏం తెలియచేస్తున్నారంటే, మనం ఏ పని మీద అయినా సరే బయటికి వెళ్ళేటప్పుడు ఆ వెళ్తున్న సమయంలో కుక్క ఆహారాన్ని నోటుతో తీసుకుని మనకు ఎదురొస్తే, మనకు కనిపిస్తూ వెళ్తూ ఉంటే, రోడ్డు అంటే అట్లా ఆహారం పట్టుకుని వెళ్తూ ఉంటే, ఒక రొట్టె గాని ఆహారం గాని తీసుకువెళ్తూ ఉంటే అది కూడా ధనవంతులు అవటానికి మీకు ఆ అవే ఏర్పడుతుందని ఈ విధంగా శుభ సంకేతం తెలియచేస్తుంది. నోటితో కరుసుకుని ఆహారం తీసుకువెళ్తూ ఉంటుంది, ఒక రొట్టె గాని ఆహారం గాని తీసుకువెళ్తున్న సందర్భాన్ని మనం చూస్తే కూడా ధన ప్రాప్తి లభిస్తుందని. అది రేరుగా కనిపిస్తుంది, అందరికీ కనిపించదు. సో అలా అనుకోకుండా మనం చూస్తే శుభ సంకేతం అన్నమాట. అలాగే మీరు ఎవరైనా ఉదయాన్నే బయటికి వెళ్ళేటప్పుడు ఈ రోడ్లు ఊడ్చేవాళ్ళు కనిపిస్తుంటారు ఊడుస్తూ. అలా ఊడుస్తూ కనిపిస్తున్నా సరే శుభ సంకేతం అని చెప్తున్నారు. అట్లాగే త్వరలో మీరు డబ్బు అందుకుంటారు అంటానికి అదొక సంకేతం. అలాగే రాత్రి నిద్రలో ఆ కలలో ఊడ్చేవాడు కనిపిస్తే, తర్వాత ఆ చీపురు కనిపిస్తే ఊడ్చేటప్పుడు ఆ చీపురు కాని వాళ్ళు కనిపిస్తున్న కలలో అది కూడా శుభ సంకేతమే అంటున్నారు. అంటే ఇక్కడ ఈ ప్రపంచంలో వీటన్నిటినీ మనకి విశ్వం ఎందుకు తెలియచేస్తుంది? డైరెక్ట్ గా యూనివర్స్ ఎవరి దగ్గరికి రాదు. రాకపోగా కొన్ని కొన్ని సూచనలు అన్నమాట ఇవన్నీ కూడా. ఒక వ్యక్తి చేంజ్ అయ్యేటప్పుడు, ఒక కుటుంబం అంతా ఆర్థికంగా ఆ కష్టాల నుంచి బయటపడేటప్పుడు ప్రకృతిలో మనకి వీటి ద్వారా కొన్ని సందేశాలు తెలుస్తాయి. ఆ తెలిసేటప్పుడు ఆటోమేటిక్ గా ఆరోగ్యవంతులు అవుతారు. ఆ సిచ్యువేషన్ మనకు తెలుస్తా ఉంటుంది అన్నమాట. కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేటప్పుడు, అప్పుల నుంచి బయటపడేటప్పుడు ఆరోగ్యకరంగా వ్యక్తులు ఇంట్లో అంతకైతే మంచాన పడ్డ వాళ్ళు కూడా ఆరోగ్యవంతులు అవటం, సడన్ గా సడన్ గా ఒక పెద్ద ఎత్తున ఒక కలిసి రావటం, శుభకార్యాలకు అటెండ్ అవటం, శుభా శుభాన్ని వినటం, వార్తలు మంచి మంచి వార్తలు వినటం, చాలా హ్యాపీగా సడన్ గా లెగ్స్ గంతులేస్తారన్నమాట. అంటే అనుకోకుండా అనంత విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని, మనలోని ఆత్మని, ఈ శరీరాన్ని, ఈ ప్రకృతిని, జీవరాశులని, డబ్బుని, సంపదలని అన్నిటినీ చైతన్యపరచి మన జీవితంలో ఈ శుభ సంకేతాలు తెలియచేస్తుంది. డైరెక్ట్ గా యూనివర్స్ ఇంతవరకు ఈ విశ్వలోకాల్లో ఎవరికీ కనిపించలేదు, వినిపించలేదు. కేవలం ఈ ప్రపంచాన్ని తనకు అనుకూలంగా మలచి ఇక్కడ వస్తువుల్ని, డబ్బుని, మనుషుల్ని ఆ వ్యక్తులకి అనుకూలంగా మలుస్తుంది. అంటే ఆ సందేశాన్ని తెలియచేసేటప్పుడు ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మలుస్తుంది అనమాట. ఆరోగ్యాన్ని, డబ్బుని, ఈ నీటిని, ప్రకృతిని, జీవరాశులను, పంచిభూతాన్ని అన్నిటినీ కూడా మనకు అనుకూలంగా ఇబ్బంది కలగకుండా, ప్రాబ్లమ్స్ రాకుండా సాల్వ్ చేస్తూ అవన్నీ మనకు సహకరించేలాగా, ఎక్కడికి వెళ్ళినా ఈజీగా పని అయ్యేలాగా, అసలు ఎంతో కష్టం అనుకున్న పని చిటికలు అయిపోతుంది అనమాట. మనమే ఆశ్చర్యపోతాం, ఎంత ఈజీగా అయిపోయింది ఈ ప్రాబ్లం, చాలా కష్టం అనుకున్నా నేను అనుకుంటారు. అంటే విశ్వశక్తితో మనం గ్రాటిట్యూడ్ చెప్తూ ఉంటే, కృతజ్ఞతలు చెప్తూ ఉంటే, అసహనాన్ని తీసేసి చాలా హ్యాపీగా చిరునవ్వుతో ఈ ప్రపంచాన్ని ప్రేమతో చూస్తే, ఏది పట్టించుకోకుండా, ఇతరుల విమర్శలు గాని గొడవలు గాని ఆ దేన్ని మన మైండ్ లోకి తీసుకోకుండా మనకేం కావాలో, ఈ లైఫ్ మారాలంటే ఒక సైంటిస్ట్ గాని ఒక శాస్త్రవేత్త గాని ఏ విధంగా తన పరిశోధనలో నిమగ్నమైపోతాడో, బయట ప్రపంచంలో ఏమైనా జరుగుతూ ఉంటుంది, దాన్ని అసలు పట్టించుకోరు. వాళ్ళంతా ఫోకస్ అంతా వాళ్ళు సాధించాల్సిన దాని మీదే పెడతారు. Thank you చెప్తూ ఉంటారు. ఈ ప్రపంచం మనకు సహకరించాలన్నా, ఈ జీవరాశులు, ప్రకృతి, డబ్బు కూడా మనకు సులభంగా రావాలన్నా కృతజ్ఞతలతో ప్రతిరోజు నన్ను గొప్పగా ఆశీర్వదించావు, మా ఇంటిని, కుటుంబాన్ని, సభ్యుల్ని అందరినీ కూడా, కుటుంబ సభ్యుల్ని డబ్బుతో సంపదలతో నడిపిస్తున్నావు, సంపూర్ణ ఆరోగ్యంతో నడిపిస్తున్నావు, thank you universe అని చెప్పటమే కాకుండా అనంత విశ్వశక్తిలోకి చేతులు పైకెత్తి, ఈ అనంత విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నా కోసం ఆ విశ్వశక్తి తనను తాను పునఃసృష్టి చేసుకోవటమే కాకుండా ఈ ప్రపంచాన్ని, మనుషులను, జీవరాశులను, డబ్బుని, సంపదలని, నాలోని దైవశక్తిని, నా ఆత్మను, నా శరీరాన్ని, కోట్ల కణాలను, చుట్టుపక్కల ప్రతి దాన్ని, ఈ విశ్వలోకాలన్నిటినీ కూడా నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. Thank you అంటూ ఈ వాక్యాన్ని ఉదయం నుంచి రాత్రి దాకా ఈ చెడు ఆలోచనలు రానికుండా, మైండ్ డైవర్ట్ అవ్వకుండా, నెగిటివ్ ఆలోచనలు రానికుండా ఈ వాక్యాన్ని నూట ఎనిమిది సార్లు పైన చెప్పి చూడండి. మీ లైఫ్ లో మిరాకిల్స్ చూస్తారు, వ్యతిరేకత మాయమైపోతుంది, ప్రపంచం మీకు అనుకూలంగా ప్రణమిల్లుతుంది. ఇది నమ్మకంతో, విశ్వాసంతో, శరీరంలోని కణ కణాలలో ఆ ఇంట్రెస్ట్ తో, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ప్రేమతో ఇష్టంగా చెప్పండి. మీ జీవితంలో ఖచ్చితంగా మారుతుంది. మీకు సీరియస్నెస్ ఉంటే, మీ జీవితం ఇప్పుడు ప్రాబ్లమ్స్ లో ఉంటే ఈ వాక్యాన్ని మీరేం చెప్పాలి? చేతులు పైకెత్తి ఎవరు లేని చోట, మీ టెర్రస్ పైన అయినా సరే, ఇక్కడ సిగ్గుపడకూడదు, మనం ఏం తప్పు చేయట్లేదు. ఒక మహోన్నతమైన శక్తితో ఈ ప్రపంచం నడ నడవబడుతుంది. ఆ శక్తితో చెప్తున్నాం అంటే దైవం, దైవం అన్నా విశ్వమన్నా ఒకటే. వివిధ రూపాల్లో వివిధ ప్రాంతాల్లో ఆ ప్రజలకు అర్థం అవటానికి ఆ ఏరియాలో ఆ పాత్ర పోషిస్తుంది అనమాట. అంటే ఆ దేవుడిగా వెలుస్తుంది. పేర్లు ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఒక చోట జీసస్ గా, మరొక చోట వెంకటేశ్వర స్వామిగా, మరొక చోట సాయిబాబుగా, మరొక చోట అయ్యప్ప స్వామిగా, మరొక చోట దుర్గాదేవిగా, మరొక చోట మరొక చోట రూపాలను మార్చుకుంటూ ఆ ప్రజలకు అర్థం అవటానికి ఆ ఏరియాలో ఆ రూపాన్ని తీసుకుంటుంది. కానీ మొత్తం ఒకటే శక్తి. ఒక భాష కొంతమందికి తెలియదు. అడవిలో ఉంటారు మనుషులు, వాళ్ళకి ఒక రాయి రూపంలో కనిపిస్తుంది.
అంటే వాళ్ళకి లాంగ్వేజ్ రాదు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏమీ రాదు, వాళ్ళ భాషే అర్థం కాదు. అమెజాన్ అడవుల్లో ఒక తెగ ఉంటారు, చాలా నల్లగా భయంకరంగా ఉంటారు, వాళ్ళకి అసలు భాష రాదు, వాళ్ళు బట్టలు వేసుకోరు, కమ్యూనికేషన్ సైకిల్ కూడా అర్థం కావు. వాళ్ళకి అక్కడ ఒక రాయి రూపంలో కనిపిస్తుంది, ఆ రాయిని పూజిస్తూ ఉంటారు వాళ్ళు. అంటే ఒకటే శక్తి ఒక్కొక్క ఏరియాలో ఆ వ్యక్తుల మనస్తత్వాన్ని బట్టి వాడికి ఏ రూపంలో కనిపిస్తే నేను అర్థమవుతాను అంటే ఆ రూపాన్ని మార్చుకుని అక్కడ కనిపిస్తుంది. దాన్ని వాడు విశ్వం అనుకుని కృతజ్ఞతలు చెప్పినప్పుడు వాడి జీవితం మారుతుంది. మొత్తాన్ని నడిపిస్తున్న శక్తి ఒకటే. ఆయా ప్రాంతాల్లో ఆయా ప్రజలు ఆలోచనలు, ఆ స్థితిగతులు, వాళ్ళకున్న మెంటల్ టెన్షన్స్ బట్టి, ఆ మనస్తత్వాన్ని బట్టి ఈ రూపంలో ఉంటే వీళ్ళ మైండ్ మారుతుంది, వీళ్ళు గుర్తిస్తారు అని ఆ రూపాన్ని మార్చుకుంటుంది విశ్వం, తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. చూడండి ఈ వాక్యంలో మీరు చెప్పాల్సింది ఏంటి? చాలా ప్రేమగా పొద్దునుంచి రాత్రి దాకా, నిద్రపోయేదాకా, అంటే తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా లైఫ్ మారాలంటే శరీరంలోంచి గూస్ బంప్స్ రావాలి, పులకించిపోవాలి, శరీర సౌందర్యం పెరగాలి, ఎదుటివాడు మీ లైఫ్ స్టైల్ చూసి మూర్చపోయేలాగా, అంటే ఏంటి ఇంత సడన్ గా మార్పులు వచ్చిన వీళ్ళలో అని ఆశ్చర్యపోవాలి. అంటే మీ మీ పట్ల మీకు విపరీతమైన కాంక్ష ఉండాలి, ప్రేమ ఉండాలి. అప్పుడు ఆ వాక్యం పనిచేస్తుంది. చాలా ఇష్టంగా శ్రద్ధగా ఒక యజ్ఞంలా తీసుకుని ఉదయం నుంచి రాత్రి దాకా నా కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నా కోసం ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సు ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, ఈ సంపదలను, ఈ ప్రకృతిని, సమస్తాన్ని, విశ్వలోకాలను చైతన్యపరిచి నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. Thank you universe అని ఈ వాక్యాన్ని వదలకుండా ఇష్టంతో శరీరం నుంచి వైబ్రేషన్స్ రిలీజ్ అవ్వాలి, ఎనర్జీ లెవెల్స్ హై లెవెల్కి వెళ్ళాలి. ఆషామాషిగా కాదు, మీ శరీరం నుంచి ప్రతి కణం కూడా ఉత్తేజితం అవ్వాలి. అంత ఇష్టంగా ప్రాణంగా చెప్పి చూడండి. నూట ఎనిమిది సార్లు చెప్పండి రోజుకి, ఉదయం నుంచి రాత్రి దాకా, వీలు కుదిరినప్పుడల్లా. ఎందుకు మారదా చూడండి మీ లైఫ్. ఈ ప్రపంచమే మీకు అనుకూలంగా మారిపోతుంది, వ్యతిరేకత అంతా మాయమవుతుంది, అనారోగ్యం మాయమవుతుంది, ఆరోగ్యంగా తయారవుతారు, అద్భుతాలు చూస్తారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డియర్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఇవ్వడానికి మనం special classes, one to one classes నిర్వహిస్తూ ఉంటాం. ఒక ఫ్యామిలీలో ఫ్యామిలీ మొత్తానికి కానీ, జాబ్ కోసం కానీ, అనారోగ్యం కోసం కానీ, ఆ తగ్గటానికి, ఆరోగ్యకరమైన జీవితం కోసం, అంటే ఇతర దేశాల్లో వీసాల కోసం, లేకపోతే ఒక యూనివర్సిటీలో స్టడీ కోసం, లేకపోతే మ్యారేజ్ కోసం, అప్పులు తీర్చడం కోసం, కుటుంబంలో ఉన్న కలహాలు, డైవర్స్ అవన్నీ పోయి నార్మల్ గా మళ్ళీ కలవటం కలవటం కోసమే కానీ, ఎవరికో డబ్బులు ఇచ్చాం మనకి ఇవ్వట్లేదు, లేదా మనం చెల్లించాలి లోన్స్, వ్యక్తిగతంగా చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరి చేతిలో కొందరు ఇరుక్కుపోయి ఉంటారు, కోర్టు కేసులు, ఇంకా చెప్పకూడని విషయాలు వాళ్ళు మదన పడుతూ ఉంటారు. ఏ సమస్యకైనా మన యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ లో చాలా సులభమైన పరిష్కారాలు ఉంటాయి. వన్ టు వన్ క్లాసెస్ చెప్తాం, జూమ్ మీటింగ్ కాకుండా వన్ టు వన్ వ్యక్తిగతంగా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా మీరు ఏ దేశంలో ఉన్నా, ఎంత లాంగ్ లో ఉన్నా మీకు పర్సనల్ గా మీకు మాత్రమే స్పెషల్ గా క్లాస్ చెప్పడం జరుగుతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. అలాగే మనం ఈ నెల జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు తొమ్మిది రోజుల పాటు HooponoponoPono స్పెషల్ క్లాసెస్ నిర్వహిస్తున్నాం. అంటే ఆ హోపోనోపోనోని ఎంత అద్భుతంగా వినియోగించుకోవచ్చు, ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్ల మంది ఆ హోపోనోపోనో ద్వారా మిరాకిల్స్ ఎలా జరిగాయి, ఏ సమస్యకైనా ఖచ్చితమైన పరిష్కారాలు ఆ హోపోనోపోనో ద్వారా ఉంటాయి. అది గురువు ద్వారా పొందినప్పుడు అద్భుతాలు ఏంటో మొత్తం ఆ క్లాస్ లో రోజుకొక స్పెషల్ గా చెప్పడం జరుగుతుంది. దేనికి దేనికి ఉపయోగించుకోవచ్చు, ఎంత శ్రద్ధతో ఎంత ఇష్టంగా చెప్పాలి, ఆ సీక్రెట్స్ ఏంటనేది స్పెషల్ క్లాస్ లో నైన్ డేస్ చెప్పడం జరుగుతుంది. ఆ నైన్ డేస్ లోనే చాలా మందికి మిరాకిల్ జరుగుతాయి ఆ క్లాసెస్ వింటూ ఉంటేనే, ఎందుకంటే వాళ్ళు చేంజెస్ వస్తాయి. ఇది ఎప్పుడో రేర్ గా జరుగుతున్న క్లాస్, అందుకని ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఆ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకుని ఎన్రోల్ చేసుకోవాలి. ఇరవయో తారీఖు సాయంత్రం లింక్స్ పంపించడం జరుగుతుంది. Thank you so much.